జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్నారాయన. ఈ పరిస్థితిలో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారాయన. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు. దీనికి మంచి టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రామ్ మూవీ నాలుగు రోజుల్లో వసూళ్లు ఎంత తీసుకువచ్చింది, ఐదో రోజు నేడు వసూళ్లు ఎంత మేరకు రాబట్టనుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఇక ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్ ట్రైలర్తో సూపర్ బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి. బింబిసారా హిట్ ప్రభావంతో డెవిల్ మూవీకి మంచి బిజినెస్, ప్రీ రిలీజ్ కూడా బాగా జరిగింది. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో ఐదున్నర కోట్లు, సీడెడ్ నాలుగు కోట్లు, ఆంధ్ర ఎనిమిది కోట్ల మేర బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో పదిహేడున్నర కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది డెవిల్. కర్ణాటక రైట్స్ కోటిన్నర, ఓవర్సీస్ రెండు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల వరకు బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమాను అత్యధిక థియేటర్లో, అంటే తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు వందల యాభై స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. డెవిల్ సినిమా మంచి టాక్తో బాక్సాఫీస్ యాత్రను ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు చెప్తున్న దాని ప్రకారం తొలి రోజు ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువస్తే, రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు, మూడో రోజు మూడున్నర కోట్ల రూపాయలు, నాలుగో రోజు మూడున్నర నుంచి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా నాలుగు రోజుల్లో బిజినెస్ మార్కెట్ బట్టి పదహారు కోట్ల రూపాయల వరకు గ్రాస్ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్లో కూడా యాభై లక్షల రూపాయల వరకు దాటే వసూళ్లు. ఇక ఐదో రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. సంక్రాంతి వరకు పెద్ద సినిమాలేమీ విడుదల లేకపోవడం, ఈ సినిమా టాక్ చాలా బాగుండడంతో ఆక్యుపెన్సీ బాగా కనిపిస్తోంది. యాభై నుంచి నలభై ఏడు శాతం మేర కొన్ని ప్రాంతాల్లో ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మరో మూడు కోట్ల రూపాయల వరకు నేడు కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఈ సినిమా మంచి స్పందన రాబట్టుకోవడంతో చిత్ర యూనిట్ కూడా ఫుల్ ఖుషీగా ఉంది. ఇప్పటికే చిత్ర యూనిట్ హైదరాబాద్లో ఈ సినిమా సక్సెస్ను కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ ఫుల్ జోష్లో ఉన్నారు. డెవిల్ సినిమాను పెద్ద సక్సెస్ చేసినందుకు నందమూరి అభిమానులకు, తెలుగు ప్రేక్షకులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాదు, త్వరలో డెవిల్ టూ కూడా ఉంటుందనే క్లారిటీ ఇచ్చారు.